నమస్తే అందరికీ, welcome back to my channel నా చేతి గోరు ముద్దలు. ఈరోజు ఒక హెల్దీ బిస్కెట్ రెసిపీ షేర్ చేస్తున్నాను. ఇది కిడ్స్కి అయితే చాలా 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 హెల్దీ. కిడ్స్ అనే కాదు, ఇది టీ టైమ్ స్నాక్గా అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. మనం బయట కొనే మైదా బిస్కెట్స్ ఇంకొకసారి మనం కొననే కొనము ఈ రెసిపీ కానీ మీకు ట్రై చేస్తే. ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ కాకుండా ఏదైనా ఒక్క డ్రై ఫ్రూట్, మొత్తం క్యాషు లేకపోతే మొత్తం ఆల్మండ్, మొత్తం పిస్తా అట్లా కూడా వేసి చేసుకోవచ్చు. 1 1/3 కప్ గోధుమ పిండి, 1 టేబుల్ స్పూన్ ఓట్స్, ఒక 3 ఇలాచి, 3/4 కప్ బెల్లం. నేను బెల్లం నా టేస్ట్కి ప్రకారం యాడ్ చేసుకుంటున్నా, లేదు అంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. అండ్ నెయ్యి. ప్రాసెస్ చూసేద్దాం. కొంచెం థిక్ బేస్ ఉన్న గిన్నెలోకి మనం బెల్లం యాడ్ చేసి అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి బెల్లం కరగనివ్వాలి. పాకం రావాల్సిన అవసరం అయితే అసలే లేదు. మిక్సీ జార్లోకి డ్రై ఫ్రూట్స్, ఓట్స్, ఇలాచి వేసి పౌడర్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ అవసరం లేదు, మనకు అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగిలేలా పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి 1/4 కప్ నెయ్యి, అందులో గోధుమ పిండి, మిక్సీ పట్టుకున్న oats and dry fruits powder వేసి నెయ్యిలో ఈ పౌడర్ మంచి కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బిస్కెట్స్ ఇంకా హెల్దియర్ వర్షన్లో చేసుకోవాలి అని అనుకుంటే ఇందులో రాగి పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు, మనకి మఖానా ఉంటుంది కదా అది కూడా వేసుకొని చేసుకోవచ్చు. అయితే మఖానాని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం కరిగించిన బెల్లాన్ని కూడా వడకట్టి ఈ డ్రై ఫ్రూట్స్ అండ్ గోధుమ పిండిలోకి వేసేసుకోవాలి. అది కూడా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. మనం పిండి ఎంత మంచిగా కలుపుకుంటామో బిస్కెట్స్ మనకు అంత మంచిగా వస్తాయి. మనకు పిండి సాఫ్ట్గా ఉండాలి. ఇందులో మఖానా వేసుకునేటట్టయితే ఒక్కసారి మఖానాని డ్రై రోస్ట్ చేసేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ మిక్సీ పట్టుకునేటప్పుడే అది కూడా అందులో యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇంకా బిస్కెట్స్ హెల్దియర్ వర్షన్ అయిపోతాయి. కలుపుకున్న ఈ పిండిని ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకుందాం. నేను అవెన్ లేకుండా ప్రాసెస్ చూపిస్తున్నా స్టవ్ పైన. సో స్టవ్ పైన బేకింగ్ చేయడానికి ఒక ప్లేట్లో ఫస్ట్ నెయ్యి అప్లై చేసుకున్న, బటర్ పేపర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి ఆల్రెడీ 10 మినిట్స్ పక్కకు పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని, మనం బిస్కెట్స్ కొంచెం థిక్గా ఉండాలి, మరీ పలుచగా ఉండకుండా సేమ్ థిక్నెస్ మెయింటైన్ చేస్తూ బిస్కెట్స్ షేప్లోకి చేసుకోవాలి. లేదు అని అంటే మనం కంప్లీట్ పిండిని చపాతీలాగా కూడా చేసుకొని బిస్కెట్స్ కటర్ షేప్స్ ఉంటాయి కదా, దాంతో కూడా కట్ చేసుకోవచ్చు.
అది ఇంకా ఈజీ ప్రాసెస్. బిగినర్స్ అయితే ఆ ప్రాసెస్ ఫాలో అయిపోవచ్చు. డిఫరెంట్ షేప్స్లో కట్ చేసి బిస్కెట్స్ చేసి పిల్లలకి ఇస్తే వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారు.
బేకింగ్ కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులో ఒక స్టాండ్ పెట్టి ఒక 10 మినిట్స్ వేడవ్వనివ్వాలి. ప్రీ హీట్ చేసుకోవాలి. ఈ ప్రీ హీట్ అయిపోయిన తర్వాత అందులోకి మనం బిస్కెట్స్ చేసి పెట్టుకున్న ప్లేట్ని ట్రాన్స్ఫర్ చేసేసి ఒక 40 మినిట్స్ వరకు బేక్ అవ్వనివ్వాలి. అండ్ మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. 40 మినిట్స్ తర్వాత నాకైతే బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. ఈ హెల్దీ బిస్కెట్స్ మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అండ్ ఇంకెప్పుడు బయట బిస్కెట్స్ కొనడానికి మీరు ఇష్టపడరు. Thank you so much for watching my video. Don't forget to like, share, comment to my videos and please to subscribe my channel. Bye bye.